నమస్కారం. మన నేటి రాశి ఫలాలు ఛానల్కి స్వాగతం. నేను మీ భాగ్యలక్ష్మిని. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల గమనాన్ని బట్టి మన జీవితాల్లో వచ్చే మార్పులు ఎలా ఉండబోతున్నాయి? ఏ అక్షరంతో పేరు మొదలయ్యే వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి? ప్రతి రాశికి సంబంధించిన అదృష్ట సంఖ్య, రంగు మరియు సులభమైన పరిహారాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గ్రహస్థితులు. ప్రస్తుత గ్రహ సంచారాన్ని గమనిస్తే సూర్యుడు మకర రాశిలో, చంద్రుడు ఉచ్ఛస్థితిలో వృషభ రాశిలో ఉన్నారు. కుజుడు మిథునంలో, బుధుడు ధనుస్సులో, గురువు వృషభంలో సంచరిస్తున్నారు. శని, శుక్రులు కుంభ రాశిలో ఉండగా, రాహువు మీనంలో, కేతువు కన్య రాశిలో కొనసాగుతున్నారు. ఈ గ్రహస్థితుల ఆధారంగా రాశిఫలాలు ఇప్పుడు చూద్దాం. రాశిఫలాలు. మేషరాశి. ఈ రాశి వారికి నిలిచిపోయిన పనులు వేగవంతం అవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడటంతో పాటు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట రంగు ఎరుపు. పరిహారం: సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. వృషభ రాశి. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు కొత్త పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం. ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించడం అవసరం. మీ అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట రంగు తెలుపు. పరిహారం: శివాలయంలో నెయ్యి దీపం వెలిగించడం శుభప్రదం. మిథున రాశి. వ్యాపారస్తులకు లాభాలు మెండుగా ఉన్నాయి. విదేశీ యత్నాలు ఫలిస్తాయి, కానీ అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. మీ అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట రంగు ఆకుపచ్చ. పరిహారం: విష్ణు సహస్రనామ పారాయణం మీకు బలాన్నిస్తుంది. కర్కాటక రాశి. ఉద్యోగస్తులకు అధికారుల నుండి ప్రశంసలు దక్కుతాయి. సంతానపరమైన శుభవార్తలు వింటారు. మీ అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట రంగు వెండి రంగు. పరిహారం: చంద్రుని ధ్యానిస్తూ పాలు దానం చేయడం మంచిది. సింహరాశి. ఆత్మవిశ్వాసంతో చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది, కానీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మీ అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట రంగు నారింజ. పరిహారం: సూర్యాష్టకం పఠించడం వల్ల అంతా శుభమే జరుగుతుంది. కన్య రాశి. రావలసిన పాత బాకీలు వసూలు అవుతాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు మరియు స్నేహితుల సాయం అందుతుంది. మీ అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట రంగు ముదురు పచ్చ. పరిహారం: గణపతికి గరిక సమర్పించడం విశేష ఫలితాలను ఇస్తుంది. తులరాశి. భాగస్వామ్య వ్యాపారాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. మీ అదృష్ట సంఖ్య ఏడు, అదృష్ట రంగు లేత నీలం. పరిహారం: కనకధారా స్తోత్రం వినడం వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. వృశ్చిక రాశి. శత్రువులపై విజయం సాధిస్తారు మరియు భూ సంబంధిత వివాదాలు పరిష్కారమవుతాయి. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట రంగు మెరూన్. పరిహారం: హనుమాన్ చాలీసా చదవడం వల్ల ధైర్యం పెరుగుతుంది. ధనుస్సు రాశి.
దైవ దర్శనాలు చేసుకుంటారు మరియు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పెద్దల సలహాలు పాటించడం శ్రేయస్కరం. మీ అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు పసుపు. పరిహారం దత్తాత్రేయ స్వామిని స్మరించుకోండి. మకర రాశి. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ ఓర్పుతో వ్యవహరిస్తే విజయం మీదే. ఖర్చుల పట్ల అప్రమత్తంగా ఉండండి. మీ అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు నలుపు. పరిహారం శని అష్టోత్తరం పఠించడం మంచిది. కుంభరాశి. పాత మిత్రులను కలుసుకుంటారు మరియు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో సుఖశాంతులు ఉంటాయి. మీ అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు నీలం. పరిహారం పేదవారికి ఆహారం అందించడం వల్ల పుణ్యం లభిస్తుంది. మీన రాశి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు మరియు దానధర్మాల పట్ల ఆసక్తి చూపుతారు. మీ అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు పసుపు. పరిహారం గురు రాఘవేంద్ర స్వామిని తలచుకోవడం వల్ల శుభం కలుగుతుంది. నేటి మన రాశిఫలాలు మరియు ఆ గ్రహదోషాలను తొలగించే అద్భుత పరిహారాలు. నమ్మకంతో ఈ పరిహారాలు పాటించండి. ఆ భగవంతుని కృపతో మీ సంకల్పాలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీ రాశి ఏంటో కూడా కామెంట్ చేయండి. తద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యులందరితో నేను కనెక్ట్ అవ్వగలను. ఈ సమాచారం మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఉపయోగపడుతుందనిపిస్తే వెంటనే షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలు, రోజువారీ రాశిఫలాల కోసం మన నేటి రాశి ఫలాలు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. రేపటి రాశిఫలాలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. లోకా సమస్తా సుఖినోభవంతు. సర్వేజనా సుఖినోభవంతు. ఓం నమో వెంకటేశాయ.